YSR డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకొని దోర్నాల మండలం కడపరాజుపల్లె గ్రామంలో వైఎస్ఆర్సీపీ సచివాలయాల మండల కన్వీనర్ గుండారెడ్డి రమణారెడ్డి ఆధ్వర్యంలో మెగా క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహించారు. ఈ సందర్భంగా సోమవారం తిమ్మాపురం వర్సెస్ కడపరాజుపల్లి మధ్య ఫైనల్ మ్యాచ్ జరగగా తిమ్మాపురం జట్టు గెలుపొందింది. దీంతో గెలుపొందిన విజేతలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దోర్నాల మండల కన్వీనర్ గంటా రమణారెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ యక్కంటి వెంకటేశ్వర్ రెడ్డి, సర్పంచ్లు పవన్, వెంకటరామయ్యలు బహుమతులతో పాటు ట్రోఫీలను విజేతలకు అందజేశారు. మొదటి బహుమతి తిమ్మాపురం ముప్పై వేలు, రెండో బహుమతి కడపరాజుపల్లి ఇరవై వేలు, మూడో బహుమతి దోర్నాల ఏబిఎం పదివేల రూపాయలను గెలుచుకున్నారు. కాగా ప్రతి సంవత్సరం వైఎస్ఆర్ జయంతి సందర్భంగా తమ గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహిస్తామని కమిటీ సభ్యులు తెలిపారు. కార్యక్రమంలో గ్రౌండ్ దాత గుంటూరు ఆంజనేయులు బ్రదర్స్, గోనుగుంట్ల పోల్రాజు, వట్టి నాగార్జునారెడ్డి మరియు స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మాట. వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా.
Congratulations Thimmapuram team.
ఆడ ఆపట్ల కొంచెం ముందు పెట్టండి.
కంగ్రాట్స్ అన్న ఏవిఎం సీనియర్స్ థర్డ్ ప్రైజ్.
ఇతను ఈ మధ్య కాలంలోనే హార్ట్ అటాక్ తో చనిపోయాడు. చాలా ఏరియానికి ముఖ్య బ్యాట్స్మెన్ ఇతను. అతను మన మధ్యలో లేడని బాధతో ఏవిఎం టీం వారు కూడా చాలా కుంగిపోయారు. Second prize winners Kadaparajupalle team.
కడపరాజుపల్లె యూత్ ఈ టోర్నమెంట్ నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉంది. ముందుగా ఈ రోజు విజేతలకు శుభాకాంక్షలు, రన్నర్స్ కు థర్డ్ ప్రైజ్ వారికి కూడా శుభాకాంక్షలు. ఈ టోర్నమెంట్ యూత్ ను ఎంకరేజ్ చేస్తూ కడపరాజుపల్లె రమణారెడ్డి అందరికీ అండదండగా నిలుస్తూ ఈ టోర్నమెంట్ విజయవంతంగా నిర్వహించినందుకు మన రమణారెడ్డికి ధన్యవాదాలు. అలానే ఇక్కడ సహకరించిన ప్రతి ఒక్కరికి, గ్రౌండ్ దాతలకి, ఆంజనేయ రెడ్డి గారికి, ప్రతి ఒక్క యూత్ కు శుభాకాంక్షలు తెలుపుతూ మరొకసారి గెలిచిన టీములకు కంగ్రాచులేషన్స్ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా కడపరాపల్లి గ్రామంలో mega tennis ball cricket tournament నిర్వహించడం జరిగింది. క్రీడాకారుల నైపుణ్యాన్ని పెంపొందించడానికి, మరే విధంగా క్రీడాకారుల్లో ఉన్నటువంటి శక్తిని తెలియడానికి ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్ లో పాల్గొన్న ప్రతి ఒక్క టీంకి మా కమిటీ సభ్యుల తరఫున మరియు అదే విధంగా మా కడప ప్రజల తరపున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఫైనల్ రోజు ఈ రోజు వీక్షించడానికి విచ్చేసినటువంటి దోర్నాల మండల కన్వీనర్ గంటా రమణ గారికి, అదేవిధంగా మాజీ ఎంపీపీ ఉంటే ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడానికి అందరము ముందు ముందంజలో ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం.